INQUILAB TV prime time news కి స్వాగతం. ఉమ్మడి కరీంనగర్ జిల్లా one nought eight ambulance programme manager జనార్ధన్ మరియు జిల్లా మేనేజర్ ఇమ్రాన్ ఆదేశాల మేరకు జమ్మికుంట వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సిబ్బంది జమ్మికుంట ప్రభుత్వ పాఠశాలలో CPR మరియు సీజనల్ వ్యాధుల గురించి విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో school principal Suresh, emergency medical technician Ailaveni Kumaraswamy, Amirisetti Badrinath, pilot Sampath Reddy, Budharapu రమేష్లతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ఈయన ఇట్లా పిలిచినా కూడా ఏం రెస్పాన్స్ లేదు. ఆటోమేటిక్గా మనం మనిషి పిలిచేటప్పుడు ఏం చేస్తాం, కంటితో చూస్తూ ఉంటా అంటాం. ఇట్లా ఛాతి మొగాన చూస్తుంటే మొస తీసుకుంటే ఏమైతుంది, చెస్ట్ అప్ డౌన్ అవుతుంది, అవునా? అప్ డౌన్ అయితే ఆటోమేటిక్గా మనకు బ్రీతింగ్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. బ్రీతింగ్ ఉందా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది, ఇట్లా చెక్ చేసుకుంటూ పిలుచుకుంటూ ఇట్లా ఛాతీని మొఖం చూ ఛాతీ సైడ్ చూస్తే అంటే మనకు ఆయన బ్రీతింగ్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఓకే, ఇది ఛాతీ లేదు, శ్వాస ఆడతలేదు, ఆడతలేదు కాబట్టి ఈయన స్పృహలో లేడు, మనం పిలిచినా పలకరించడం లేదు. ఈయనకు మరి గుండె పనిచేస్తుందా లేదా అని చెక్ చేయడానికి పల్స్ ఉంటది. మీకు పల్స్ తెలియలేదనుకో, ఇక్కడ రేడియల్ పల్స్ అంటారు, మణికట్టు దగ్గర ఇలా పట్టుకుంటే ఇక్కడ కొట్టుకుంటది. చూసుకోండి ఒకసారి, అందరికి తెలుస్తుందా? రేడియల్ పల్స్ మణికట్టు దగ్గర తెలుస్తుందా? ఇది పల్స్, ఇది ఇది కాదు, ఇక్కడ గొంతుకు పక్క వైపు లాటరల్ సైడ్ ఇది లాస్ట్ పల్స్. అంటే గుండెకు, మన బ్రెయిన్ కు, మెదడుకు ఆక్సిజన్ అంటే రక్త ప్రసరణ చేసే గుండె నుండి డైరెక్ట్ బ్రెయిన్ కు రక్త ప్రసరణ. సిఐడి ప్రోగ్రాంలు అట్లాంటివి చూస్తాం కదా, మంచి కోసం చూడాలి. మనిషి బ్రతికుండా లేదా అని అక్కడ వెళ్ళి ఏం చేస్తారు, ఇట్లా చెక్ చేస్తారు. చెక్ చేస్తే ఈ పల్స్ ఉందనుకో, ఓకే మనిషి బ్రతికే ఉన్నాడు, ఆయనకు సిపిఆర్ అవసరం ఉండకపోవచ్చు. సో ఇక్కడ లేదు, లేనప్పుడు మనం ఏం చేయాలి, ఇమ్మీడియట్లీ చెస్ట్ ను ఒత్తడం, కంప్రెషన్స్, చెస్ట్ కంప్రెషన్స్ అంటారు. చెస్ట్ కంప్రెషన్ స్టార్ట్ చేయాలంటే ఇలా ఓకే, లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఇది చెస్ట్. మనకు గుండె ఎక్కడైతే లొకేట్ అయి ఉంటుందో ఇది చెస్ట్ కదా, సెంటర్ ఆఫ్ చెస్ట్ అంటే ఇవి నెప్పల్స్ అంటారు, అవునా? ఈ లైన్ లో సెంటర్ స్టెర్నమ్, ఇది బోన్ ఉందా, ఈ బొక్క ఇది ఇది ఉంది కదా, స్టెర్నమ్ అంటారు. సెంటర్ ఆఫ్ మిడ్ లైన్ లో బిలో ఈ రెండు నెప్పల్స్ మధ్యలో సెంటర్ ఆఫ్ చెస్ట్, ఈ సెంటర్ లైన్ లో సెంటర్ లైన్ లో ఛాతి మీద ప్రెస్ చేయాలి. ఎలా ప్రెస్ చేస్తాం? ఇలా ఒత్తడం ఇలా ఒత్తడం కాదు, దానికి కూడా ఒక పర్టికులర్ ప్రక్రియ ఉంటది. మన డామినల్ హ్యాండ్ అంటే మనం ఎక్కువ ఏ చేతిని వాడతామో ఆ చేతిని తీసుకోవాలి.
ఆ చేతిని తీసుకొని ఇట్లా ఇట్లా చేతిని తీసుకున్నాం అనుకోండి, ఈ ఫింగర్స్ ను ఈ ఫింగర్స్ తోటి లాక్ చేసేయాలి, లాక్ చేసేయాలి. ఈ హీల్ అంటే మన మనకి పా ఇది ఉంది కదా అరచేయి, ఈ హీల్ ఉందా, దీన్ని లాక్ చేసేయాలి. లాక్ చేసి లాక్ చేసిన తర్వాత ఈ ఈయన పడిపోయిండు. లాక్ చేసిన తర్వాత ఇది మనం ఇందాక లైన్ చూసుకున్నాం కదా, ఇవన్నీ విత్ ఇన్ మైండ్ లో జరిగిపోతూ ఉండాలి. కొలతలు బట్టి కొలిసేది కాదు ఇది, ఎందుకంటే మనిషి ప్రాణం. మనం ఏం చెప్పుకున్నాం, ఫస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు బ్రెయిన్ కు మళ్ళీ సర్క్యులేషన్ స్టార్ట్ చేయాలి. అప్పుడే బ్రెయిన్ బతికే అవకాశాలు ఉంటాయి, ఫోర్ మినిట్స్ బిలో, సరేనా? ఇలా లాక్ చేసుకొని ఇలా లాక్ చేస్తాం కదా, ఇలా పెట్టేసి ప్రెస్ చేస్తాం కిందికి. ఎంత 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 ప్రెస్ చేయాలి? ఫైవ్ సెంటీమీటర్స్ అంటే టూ ఇంచెస్ లోపలికి, కరెక్ట్ టూ ఇంచెస్ లోపలికి ప్రెస్ చేసి, ప్రెస్ చేసేటప్పుడు ఎల్బోస్ బెండ్ కాకూడదు. బెండ్ అయితే ఏమవుతుంది, ప్రెషర్ అనేది పడదు, ఇలా అయిపోతుంది. మీరు లాక్ చేసినాం కదా, ఇప్పుడు హ్యాండ్ లాక్ చేసినామా, ఎల్బోస్ కూడా లాక్ చేయాలి. లాక్ చేయాలంటే ఇట్లా మూమెంట్ రాకూడదు. ఇట్లా లాక్ చేసేసి లాక్ చేసి ఇట్లా ప్రెస్ చేయాలి. మన బాడీ వెయిట్ ఉందా, బాడీ వెయిట్ తోటి ప్రెస్ చేయాలి. షోల్డర్ ఇట్లా ప్రెస్ చేసినప్పుడు exactly four two inches two inches five centimeters పెద్దవాళ్ళు అయితే, చిన్న పిల్లలు అయితే ఫోర్ ఇంచ్ ఫోర్ సెంటీమీటర్స్, ఓకేనా? మనం పెద్దవాళ్ళకు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి, మేజర్గా కార్డియాక్ అరెస్టులు పెద్దవాళ్ళకు జరుగుతున్నాయి కాబట్టి అప్పుడు ప్రెస్ చేయాలి. ఎంతవరకు ప్రెస్ చేయాలి? ఫైవ్ సెంటీమీటర్స్ చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా హార్ట్ మళ్ళీ బ్లడ్ నిండాలి కదా, గుండె గదులలో నిండాలంటే చెస్ట్ రీకాయిల్ అంటే మళ్ళీ యథా ప్లేస్ కు దానిలో బ్లడ్ వచ్చేటట్టు రీకాయిల్ చేయాలి. అలా అని కంప్లీట్ గా చేతులు తీసేయకూడదు. అట్లా చెస్ట్ రీకాయిల్ చేస్తూ కంప్లీట్ గా ప్రెస్ చేస్తూ ఎఫెక్టివ్ సిపిఆర్ అంటే ఖచ్చితమైన సిపిఆర్ ఖచ్చితంగా చేస్తే అప్పుడు అట్లా ఎట్లా చేయాలి, ముప్పై సార్లు చేయాలి, థర్టీ కంప్రెషన్స్. ఎంత థర్టీ కంప్రెషన్స్ రెండు మూడు నిమిషాలలో వేస్తే మనిషి ఉంటాడా? లేట్ అవుతుంది. మనం గుండె కొట్టుకుంటుంది మామూలుగా. ఎంత కొట్టుకోవాలి గుండె నిమిషానికి యావరేజ్ గా మనం ఎగ్జాక్ట్లీ ఓకే మీ వరకు మనకి వంద నుండి నూట ఇరవై సార్లు ప్రెషర్ ప్రెషర్ వచ్చి అంటే ప్రెస్ చేసేలాగా ఆ count hundred per minute, hundred to one twenty per minute లాగా మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ముప్పై కంప్లీట్ అయిన తర్వాత బ్రీతింగ్ ఇవ్వాలి. బ్రీతింగ్ ఎట్లా ఇవ్వాలి? మన దగ్గర మీరు ప్రొఫెషనల్స్ కాదు, ఇంట్లో పడిపోయారు. దానికి బిఫోర్ మనం వన్ జీరో ఎయిట్ కాల్ చేస్తాం కదా మనిషికి పడిపోయినప్పుడే, ఆ వన్ జీరో ఎయిట్ వచ్చే వరకు కానీ మెడికల్ స్టాఫ్ వచ్చే వరకు కానీ మనం బ్రీతింగ్ ఇయ్యాలి. ఇయ్యాలి అంటే ఎట్లా ఇయ్యాలి? నాళానికి అడ్డంగా పడిపోతుంది. ఆ శ్వాసనాళానికి అడ్డంగా పడిపోయింది అనుకో, మనం ఊదడం వల్ల ఊపిరితిత్తులలో గాలి వెళ్తుందా? వెళ్ళదు. వెళ్ళదు కాబట్టి మనం ఏం చేయాలి, జస్ట్ ఆ టంగ్ ఓపెన్ కావడానికి హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ అంటారు. అంటే మామూలుగా ఈ నుదురుందా, ఇలా బట్టి ఇలా అంటే కొంచెం స్లైడ్ కొంచెం అంటే ఆటోమేటిక్ గా ఎయిర్వే అంటే మన శ్వాసనాళం అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు డైరెక్ట్ మూతిలో మూతి పెట్టి ఇస్తామా? ఎందుకు మీ ఇంట్లో కదా ఇయ్యరా? సరే, ఒక ఖర్చు లేదా ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని ఇవ్వచ్చు. ఇయ్యాలి ఇయ్యాలంటే మరి నువ్వు నోటి నుండి ఇస్తే ముక్కులకి వెళ్ళి గాలి బయటకు వస్తాయి కదా, అప్పుడు ఏం చేయాలి? ముక్కు మూసి అంటే ఇలా పించి వేసి నోటి ద్వారా ఇయ్యాలి. రెండు రెండు సార్లు ఇయ్యాలి. రెండు ఇచ్చి మళ్ళీ వెంటనే మళ్ళీ కంప్రెషన్ ఛాతి మీద ఒత్తాలి. ఎప్పటి వరకు? మీకు ఓపిక పోనంత వరకు లేదా స్టాఫ్ వచ్చేంత వరకు. మధ్యలో మధ్యలో ఒకవేళ నువ్వు అలా చేయడం వల్ల పడిపోయిన వ్యక్తి కొంచెం తెలివికి వచ్చిండు, శ్వాస వచ్చింది, లేకుంటే నాడి కొట్టుకుంటుంది అనుకో, అప్పుడు ఏం చేయాలి? రికవరీ పొజిషన్. రికవరీ పొజిషన్ అంటే మళ్ళీ తిరిగి ఆయన బ్రెయిన్ ఇవన్నీ రికవరీ పొజిషన్ అంటే లెఫ్ట్ లాటరల్ పొజిషన్ లో పడుకోబెట్టాలి. లెఫ్ట్ సైడ్ ఎందుకు పడుకోబెట్టాలి? ఒక మనిషిని తెలివి తెలివి లేదు పడిపోయిండు, మళ్ళీ తెలివికి వచ్చిండు, ఎడమ వైపు ఎందుకు పడుకోబెట్టాలి? పెడితే వాళ్ళకు ఈ మనం స్టమక్ లో ఉండే గొంతులోకి రాకుండా ఆగి ఆ మనిషి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతలా మనకు అంత వన్ జీరో ఎయిట్ వస్తుంది. వన్ జీరో ఎయిట్ లో ఏఈడి అనే ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ద్వారా ఒకవేళ మీరు వచ్చే వరకు కూడా రాకుంటే ఆ మిషన్ పెడతారు. మిషన్ పెట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళు కూడా పర్ఫామ్ చేస్తారు. లేదంటే హాస్పిటల్కి వెళ్ళి వన్ జీరో ఎయిట్ అందలేదు వేరే వెహికల్లోనే వెళ్ళిరు అనుకోండి, వెళ్తుంటా అంటే కూడా చేయాలి. నేను చేసిన ఒక అమ్మాయి మా ఇంటి దగ్గర పడిపోతే వన్ జీరో ఎయిట్ నేను వన్ జీరో ఎయిట్లోనే చేస్తా, కానీ మాకు అందలే. అందకుంటే ఆటోలనే వంగి చేసుకుంటూ వెళ్ళిన హాస్పిటల్ వరకు. బట్ బ్రీతింగ్ వచ్చింది, గుండె కూడా తిరిగి స్టార్ట్ అయింది. ఎక్కడ పోయింది ఆమె? బ్రతకలేదు, అన్కాన్షియస్ అయింది. అంటే brain dead. Brain dead I mean మనం చెప్పుకున్నామా ఫోర్ మినిట్స్ లోపు, టెన్ సెకండ్స్ లోపు ఇవి చెప్పుకున్నామా? వాళ్ళు నాకు ఫోన్ చేసి నేను ఇంటి దగ్గర నుండి వెళ్ళేసరికి వన్ టూ మినిట్స్ పట్టింది కదా, అప్పటికే బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది. సో బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది కాబట్టి ఆమె తిరిగి బ్రతకలేదు. సో మనం ఏదైనా లేట్ చేయొద్దు, వీలైనంత తొందరలో. ఇది జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది కదా. ఎవరికి ప్రమాదాలు జరగాయని కాదు, మన ఇంట్లోకే జరుగుతాయి. మీరు విన్నారు, ఒకవేళ మీరు విన్నారు, మీకు తెలియదు, మీకు చేయొస్తలేదు, మీ పక్క మీ నాన్నో అన్నో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకన్నా నాన్న ఇట్లా చేయి, అన్న ఇట్లా చేయి అని చెప్తే అట్లీస్ట్ మీరు కంప్రెషన్స్ ఇచ్చినా చాలు, బ్రీతింగ్ ఇవ్వకుండా. ఒక మనిషి కంప్రెషన్స్ అంటే ఛాతీలో ఒత్తినా సరిపోతుంది. ఓకేనా?
మనకు ఆపత్కాల సమయం లోపల ఏదైనా అపాయం జరిగినప్పుడు చూసినప్పుడు తప్పనిసరిగా వన్ జీరో ఎయిట్ వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, ఫోన్ చేయాలి.
మనం ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు చూసినట్టయితే స్పందించాలి. అది మానవుల యొక్క కర్తవ్యం. యాజ్ ఏ మనిషిగా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి అక్కడ ఉండేటువంటి విక్టిమ్స్ యొక్క, అంటే అక్కడ ఉండేటువంటి ప్రమాదానికి గురైన వారిని రక్షించేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఎప్పుడైనా మనం వీక్గా ఉన్నప్పుడు, శారీరక బలం తక్కువగా అయిపోయి మనం వీక్ అయినప్పుడు తప్పనిసరిగా రక్తం అనేటువంటిది ప్రసరించకుండా గుండెలో గుండెకు ప్రసరించకపోతే గుండె ఆగిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చిన్నతనంలో ఆటలు ఎక్కువ ఆడకపోవడం వల్ల మనం బలంగా తయారు కావడం లేదు. ఓన్లీ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కాలం లోపల అందరూ కూడా సెల్లు బాగా పడుతున్నారు. సెల్లు పక్కకు పెట్టండి, ఆటలు ఆడండి, స్వేదం రావాలి, చెమట రావాలి. చెమట వస్తేనే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. కొద్ది సమయాన్ని ఆట కేటాయించండి, కొద్ది సమయాన్ని చదువు కేటాయించండి. ఆ తర్వాతనే అవసరం ఉంటేనే సెల్లు వాడండి, టీవీ వాడండి. అది మీ ఆరోగ్యరీత్యా మంచిది. ఇప్పుడు మనం ఎక్కువసేపు కూర్చున్నట్టయితే కాళ్ళ కాళ్ళ యొక్క తిమ్మిళ్ళు కావచ్చు, చేతి యొక్క తిమ్మిళ్ళు కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయి. మరి అలాంటి పరిస్థితి లోపల ఎలా మెదలాలి, ఎలా స్పందించాలి అనేటువంటి విషయాన్ని ఈ వన్ జీరో ఎయిట్ వారు మనకు చాలా చక్కగా అందించారు. మరి వారికి పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.